రాజ్ అయితే కావ్యకి చెప్పకుండా ఆఫీస్కి అయితే వెళ్ళి ఇక స్టాఫ్ అందరి మీద బాగా సీరియస్ అవుతూ ఉంటాడనమాట. ఈ ఫైల్ ఏంటి ఇలా ఉంది, ఈ డిజైన్ ఏంటి ఇలా గీసావని చెప్పేసి తిడుతూ ఉంటాడు. ఇక స్టాఫ్ అందరూ సార్ ఏంటి ఎప్పుడు ఇలా ఉండరే, ఏంటి ఇలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అనుకుండా ఉండగానే ఇక శృతి అయితే కావ్యకి అయితే ఫోన్ చేసి, మేడం మీరు అర్జెంటుగా ఇక్కడికి రావాలి మేడం, సార్ గతం మర్చిపోయారన్న విషయం ఇక్కడ ఎవరికీ తెలియదు కదా, సార్ ఇక్కడ చాలా గొడవ చేస్తున్నారు, మీరు అర్జెంటుగా రండి మేడం అని చెప్పేసి చెప్పగానే ఇక కావ్య అయితే ఆఫీస్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక స్టాఫ్ అంతా రాజును చూసి చాలా భయపడిపోతూ ఉంటారు అనమాట. ఇక ఇంతలో కావ్య అయితే వచ్చి చప్పట్లు కొట్టి, ఇదంతా ఉత్తిత్తి ఫై, రాజ్ సార్ మీ అందరి మీద ఫ్రాంక్ చేశారని చెప్పేసి అబద్ధం చెప్పి ఎవరికి డౌట్ రాకుండా చేసేస్తుంది అనమాట. ఇక స్టాఫ్ అంతా అమ్మయ్య ఇదంతా ఉత్తిత్తి ఫైరా, నిజమేనేమో అనుకున్నాం మేడం, భయపెట్టేశారు సార్ అని చెప్పేసి ఇక రాజును పట్టించుకోకుండా నవ్వుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఇక శృతి, రాజ్, కావ్య మాత్రం ఆ క్యాబిన్లో నిలబడి ఉంటారు. ఇక రాజు అయితే అదేంటండి అలా పంపేశారు అందరినీ, అయినా నా పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, బాగుందా, బాగా చేశానని చెప్పేసి అనగానే కావ్య అయితే కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. ఇక రాజ్ కార్ డ్రైవ్ చేస్తూ, కళావతి గారు కళాకారుల కళను గుర్తించడం మీకు చేత కాదండి, అసలు మీరు నన్ను మెచ్చుకోవాలి తెలుసా అని చెప్పేసి అలిగినట్టుగా మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక కావ్య అయితే నవ్వుతూ, ఊరుకోండి రామ్ గారు, ఏ బాస్ అయినా అలా చేస్తారా, స్టాఫ్ను భయపెట్టి నిజంగానే భయపడుతున్నారా లేదా అని వాళ్ళ గుండెలపై చెవులు పెట్టి విన్నారు మీరు, అలా ఏ బాస్ అయినా చేస్తాడా అని చెప్పేసి నవ్వుతుంది అనమాట. ఇక రాజు కూడా నవ్వుతాడు. ఇక రాజు అయితే మనసులో ఆ సిద్ధార్థ వచ్చిన సమస్య నుంచి ఆ కంపెనీని ఈ కళావతి గారిని బయటపడేసి ఏదో ఒక టైం చూసి ఆమెకి I love you చెప్పేయాలని చెప్పేసి అనుకుంటాడనమాట. ఇక కావ్యతో కలిసి దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరతారు. ఇక స్వప్న రాహుల్ని ఈడ్చుకొచ్చి ఇక రుద్రాని కాళ్ళ ముందు అయితే పడేస్తుందన్నమాట. ఇక రుద్రాని హాల్లో మెట్ల మీద నుంచి దిగుతూ ఉండగానే రాహుల్ వచ్చి ఆమె కాళ్ళ మీద అయితే పడతాడు. ఇక అప్పుడే అపర్ణాదేవి, ఇందిరాదేవి అందరూ వచ్చి సోఫాలో కూర్చొని ఉంటారనమాట. ఇక ఆ సీన్ చూసి షాక్ అయిపోయి ఇంకా ఇద్దరైతే పైకి లేస్తారు. ఇక రాహుల్ కూడా పైకి లేచి నిలబడతాడనమాట. ఇక ఇంట్లో వాళ్ళంతా వస్తారు అక్కడికి. అప్పటికే కావ్య రాజు కూడా ఇంటికి వచ్చేసేసరికి ఇక రాహుల్ భాగవతం మొత్తం వాళ్ళు కూడా వింటూ చూస్తూ ఉంటారనమాట. ఇక స్వప్న అయితే కోపంగా రుద్రాణితో రాహుల్ చేసిన పనుల గురించి చెప్పగానే, నీ మాట ఎలా నమ్మాలి, నమ్మకం ఏంటి, నువ్వు నిందలు వేస్తున్నావేమో అనుకోవచ్చుగా అని చెప్పేసి అంటదనమాట. ఇక ఇంతలో అప్పు స్వీటీని లాక్కొచ్చి నిజం చెప్పమనడంతో ఇక రాహుల్ చేసిన పనికి అందరూ అయితే షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి అయితే రాహుల్ వైపు చూస్తూ ఉంటే ఇక స్వీటీ అయితే నిజం మొత్తం ఒప్పుకుంటుంది అనమాట. ఇక ఈ స్వప్న అప్పు మేడం చెప్పింది నిజమే, నేనేం అడగలేదు, రాహులే నా మీద ప్రేమ ఉందని పెళ్లి చేసుకుంటానని 7 వారాల నగలు తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పేసి అంటదనమాట. ఇక రుద్రాణి అయితే బెక్కమొహం వేసుకుని చూస్తూ ఉంటుంది. ఇక స్వప్న అయితే కోపంగా, మన సార్ అంతటితో ఆగలేదు, తాతయ్య గారు నాకు ఇచ్చిన ఆస్తి పేపర్లు కూడా తీసుకొని దీని పేరు మీద రాసేద్దామని చూశాడు అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే రాహుల్, ఇదిగో స్వప్న నగలు ఇచ్చాను ఓకే, కానీ ఆస్తి ఇవ్వాలని నేనేం అనుకోలేదు, లేనిపోని నిందలు నా మీద వేయకు అని చెప్పేసి కోపంగా అంటాడనమాట.
ఇక రాహుల్ అలా అనేసరికి ఇందిరాదేవి చాలే నోరు మీరా, చేసిన పనిలో కూడా న్యాయం ఉందని మళ్ళీ సమర్థించుకుంటున్నామని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. ఇక ధాన్యలక్ష్మి అయితే కోపంగా స్వీటీని, ఇలాంటి ఆడది మా ఇంట్లో ఎంతసేపు ఉండడమే అసహ్యంగా ఉంది, పో బయటికి అని చెప్పేసి తిట్టి పంపేస్తారనమాట. ఇక స్వప్న అయితే కోపంగా, ఏంటంటే నా కొడుకు అంతటి వాడు ఇంతటి వాడు అని చెప్పి నువ్వు ఇప్పుడేం మాట్లాడటం లేదంటే అని చెప్పేసి అంటదనమాట. ఇక రుద్రాణి అయితే కోపంగా, భర్త దారి తప్పు చెడు తిరుగులు తిరుగుతున్నాడంటే ముమ్మాటికి భార్యదే తప్పు, వాడిని అదుపులో పెట్టుకోవడం చేతకాక ఇప్పుడు అందరి ముందు నిలదీస్తున్నావు అని చెప్పేసి స్వప్ననే తిట్టాలని అనుకుంటుంది అనమాట. అయితే ఇందిరాదేవి మాత్రం ఊరుకోదు. ఇక రాహుల్ చేసిన తప్పుకి ఇక రాహుల్కి అయితే శిక్ష అయితే వేస్తుందన్నమాట. ఈ రోజు నుంచి రాహుల్ ఖర్చులకి డబ్బులు ఇవ్వను, నన్ను కాదని ఎవరు కూడా వాడికి డబ్బులు ఇవ్వడానికి వీలేదు. రుద్రాణి ముఖ్యంగా నీకే చెప్తున్నా, వాడి చేతికి డబ్బులు అస్సలు ఇవ్వద్దు. అలాగే ఇక నుంచి రాహుల్ ఇంట్లో పనులన్నీ తనే చేయాలి అని చెప్పేసి అంటదనమాట. ఇక స్వప్న అయితే అర్థమైంది కదా, ఇకనైనా బుద్ధిగా ఉండు, లేదంటే ఇంట్లో చోటే ఉండదు గుర్తుపెట్టుకో అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోద్ది అనమాట. ఇక రుద్రాణి కూడా కోపంగా పైకి వెళ్ళిపోతుంది. ఇక ప్రకాశం, ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి, అపర్ణాదేవి ఇంకా అందరూ అయితే వెళ్ళిపోయాక అప్పుడు దాకా చూసిన రాజు అయితే కావ్యతో, రాహుల్ మొత్తానికి మంచి కళాకారుడు అని చెప్పేసి రాహుల్ పక్కకైతే వచ్చి, నువ్వు చాలా నాటి రాహుల్, నేను ఒక్కరితోనే ఎలా వేగాలో అర్థం కాక కింద మీద పడుతుంటే నువ్వు మాత్రం చిలక్కొట్టుడికి రెడీ అయిపోయావా, అసలు ఇంట్లో వాళ్ళు ఎన్ని రకాలుగా తిడుతున్నా కానీ నువ్వు మాత్రం అమ్మాయిల కాన్సెప్ట్ మీద ఎలా తిరుగుతున్నావు, నువ్వు సూపర్ రాహుల్ సూపర్ అంటాడనమాట. ఇక కళావతి అయితే చూస్తూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక కావ్య అయితే రాజుతో, ఆ సంగతి తర్వాత రామ్ గారు, ముందు ప్రాక్టీస్ చేయాలి మీరు, ఈరోజు రాత్రంతా మా బాస్లో అన్ని విషయాలు తెలుసుకోవాలి, ప్రాక్టీస్ ఉందని చెప్పేసి చెప్తుంది అనమాట. అమ్మో మీరు మెయిల్ చేయండి చదువుకుంటానని చెప్పేసి రాజు అయితే అంటాడు. అలా కుదరదు, మీరు ఇంట్లో ఎంత ప్రాక్టీస్ చేస్తారో నాకు తెలుసు, రేపే మీ మీటింగు, మీరు ఈ రాత్రి అంతా ప్రాక్టీస్ చేయాల్సిందని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక రాజు అయితే దెబ్బకు అక్కడే ఉంటాడు. ఇక యామినికి ఫోన్ చేసి ఈరోజు నైట్ నేను ఇంటికి రావటం లేదని చెప్పేసి చెప్తాడనమాట. ఎందుకు బావ అని చెప్పేసి యామిని అయితే అడుగుతుంది. కొంచెం పర్సనల్, తర్వాత చెప్తానులే అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక యామిని అయితే తెలివిగా అంతేలే బావా, నేను పరాయిదాన్ని అయిపోయాను కదా అని చెప్పేసి అంటదనమాట. ఇక రాజు అయితే ఎమోషనల్గా ఫీల్ అయ్యి, ఏం లేదు యామిని, కళావతి గారి ఆఫీస్లో ఏదో సమస్య అంట, దాన్ని సాల్వ్ చేయడానికి నన్ను తన బాస్లా నటించమంటుంది, నేను అదే పనిలో ఉన్నానని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. సరే బావా, మరి కళావతికి ప్రపోజ్ చేసావా ఇంకా లేదా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక రాజు మాత్రం యామిని పైకి మాట్లాడింది నిజం అనుకుంటూ అన్నిటికీ సమాధానాలు చెప్తూ ఉంటాడనమాట. లేదు యామిని, ఈ కంపెనీ విషయంలో సాయం చేసి తర్వాత ప్రపోజ్ చేస్తానని చెప్పేసి సిగ్గుపడిపోతూ చెప్తూ ఉంటాడనమాట. ఇక యామిని అయితే నువ్వు అనుకున్నది ఏమి జరగదులే బావ అని చెప్పేసి మనసులో అనుకుంటూ సరే బావ అని చెప్పేసి ప్రేమగా మాట్లాడి ఫోన్ పెట్టేస్తానమాట.
యామిని అయితే ఇక సిద్ధార్థకి ఫోన్ చేసి ఈరోజు మీటింగ్కి రాజు వస్తున్నాడు, తనకి గతం గుర్తులేదు, ఈ విషయం మీద కొడితే చాలు ఎండి పోస్ట్ మీకే వస్తుందని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక రాజ్, సిద్ధార్థ మిగిలిన బోర్డు మెంబర్స్ అందరూ మీటింగ్లో అయితే ఉంటారన్నమాట. ఇక అప్పుడే రాజుతో సిద్ధార్థ అయితే లాస్ట్ 6 మంత్స్గా కంపెనీ టర్న్ ఓవర్ బాగా తగ్గిపోయిందని చెప్పేసి అంటాడనమాట. ఇక రాజు అయితే పొగరుగా అందుకని అని చెప్పేసి అంటాడనమాట. ఏముంది, ఎండీని మార్చాలని అనుకుంటున్నాను, నువ్వు ఉన్న కండిషన్కి కంపెనీలో గతంలో జరిగిన డీల్స్ గురించి నీకేమైనా తెలుసా అని చెప్పేసి అంటాడనమాట. ఇక సిద్ధార్థ అలా అనగానే రాజు అయితే గతం గుర్తున్నలాగానే కావాలని పొగరుగా పైకి లేచి సిద్ధార్థ వైపు కోపంగా చూస్తూ, మీ నాన్నగారు బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు జింబాబ్వే నుంచి ఇల్లీగల్గా గోల్డ్ తీసుకొచ్చి మన కంపెనీలో పెట్టడానికి ట్రై చేస్తారు. ఇప్పటివరకు ఈ విషయం నలుగురికే తెలుసు, నీకు, మీ నాన్నగారికి, నాకు, మా తాతగారికి అంటనమాట. ఇక దెబ్బకి కళావతి అయితే ఈయనకి ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అంటే ఈయనకి గతం ఏమైనా గుర్తొచ్చిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక అయితే రాజుకి గతం అయితే గుర్తురాదు, కానీ రాజుకి సీతారామయ్య కానీ ఇంకెవరైనా చెప్పి ఉండాలి ఈ విషయాలన్నీ, లేకపోతే రాజే ఆ ఫైల్స్ అన్నీ తిరగేసి మరీ ఈ విషయాలన్నీ తెలుసుకుని అయినా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.